ఈ స్కూటర్ ఫిట్ అండ్ ఫినిష్ మిమ్మల్ని చాలా ఆకట్టుకుంటుంది. ఇది సుజుకి ఎలక్ట్రిక్ యాక్సెస్ తొంభై ఐదు కిలోమీటర్ల రేంజ్ క్లెయిమ్ చేస్తుంది. ఇంకా ఎల్ఈడి లైట్ సెటప్ కూడా ఉంది. ఇక్కడ మీకు పన్నెండు అంగుళాల అల్లాయ్ వీల్స్ వస్తాయి. ముందు డిస్క్ బ్రేక్, వెనుక డ్రమ్ బ్రేక్ ఉంటాయి. దీనికి నూట అరవై మిల్లీమీటర్లు గ్రౌండ్ క్లియరెన్స్, ఏడు వందల అరవై ఐదు మిల్లీమీటర్లు సీట్ హైట్ ఉంటాయి. ఇక్కడ మీకు కలర్ ఎల్సిడి డిస్ప్లే ఉంటుంది. దీనికి మీరు సుజుకి రైడ్ కనెక్ట్ను కనెక్ట్ చేయవచ్చు. దీని ద్వారా మీకు weather update, turn by turn navigation వంటివి కూడా వస్తాయి. ఇక్కడ ఛార్జర్ పెట్టవచ్చు. ఇక్కడ మీకు చిన్న స్టోరేజ్ స్పేస్ ఉంటుంది. యూఎస్బి సాకెట్ ఇక్కడ ఉంటుంది. ఇంకా ఇందులో మీకు పదిహేడు లీటర్ల బూట్ స్పేస్ వస్తుంది. అది ఈ విధంగా ఉంటుంది. ఓపెన్ ఫేస్ హెల్మెట్ను దీనిలో మీరు సులభంగా పెట్టుకోవచ్చు. మిగతావి ఇక్కడ మీకు సీట్ లాక్ కూడా ఉంది. అంటే మీరు రెండు చేతులతో మీ సామాన్లను తీయవచ్చు. ఒక చేయి ఇక్కడ ఆక్యుపై అవ్వదు. దీని ధరలు ఇంకా రాలేదు. మొత్తంగా ఈ స్కూటర్ మీకు ఎలా అనిపిస్తుంది? దయచేసి మాకు కామెంట్లలో తప్పకుండా తెలియజేయండి.